తాజా అంశాన్ని చూస్తున్న మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మేడిపల్లిలో భార్యను అతి కిరాతకంగా హత్య చేసిన కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. మృతురాలు స్వాతి శరీర భాగాల కోసం ప్రతాప్ సింగారంలోని మూసీ వద్దకు DRF బృందాలు గాలింపు కొనసాగిస్తున్నాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నాగార్జున అడిగి తెలుసుకుందాం. నాగార్జున, చెప్పండి, మూసీలో గాలింపు చర్యలకు సంబంధించిన తాజా సమాచారం ఏంటి?
ఈ మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగినటువంటి ఈ హత్య ఘటనకు సంబంధించి మహేందర్ రెడ్డి అతని భార్యని 4 నెలల గర్భవతిగా ఉన్నటువంటి భార్యని కిరాతకంగా హత్య చేసినటువంటి ఘటనలో పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది. అయితే ఈ రోజు ఉదయం అతన్ని మహేందర్ రెడ్డిని రిమాండ్ తరలించారు. ఇతను హత్య చేసిన తర్వాత శరీర భాగాలను ముక్కలు ముక్కలుగా చేసి తల, చేతులు, కాళ్లు వేరు చేశారు. మొండెం మాత్రమే వాళ్ళు ఉంటున్నటువంటి నివాసంలో మేడిపల్లిలో ఉన్నటువంటి ఆ నివాసంలో వాళ్ళు పోలీసులు స్వాధీనం చేసుకొని పోస్ట్ మార్టం అనంతరం కుటుంబ సభ్యులకు అప్పగించబోయారు. అయితే తమ కుమార్తెకు సంబంధించినటువంటి శరీర భాగాలన్నీ కూడా మాకు అప్పగించాలని చెప్పేసి అని ఇటు తల్లిదండ్రులు, స్వాతి తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. వికారాబాద్ లో ప్రస్తుతం వికారాబాద్ లో ఉన్నటువంటి ఈ ఆందోళన కొనసాగుతూనే ఉంది. వాళ్ళ కుటుంబ సభ్యులంతా ఆందోళన కొనసాగిస్తున్నారు. అయితే మాకు అతని ఆల్రెడీ ఇప్పటికే ఈ విషయం తెలుసుకున్నటువంటి మహేందర్ రెడ్డి తల్లిదండ్రులు ఊరు వదిలి అక్కడి నుంచి వెళ్లిపోవడం జరిగింది. అనంతరం వాళ్ళ ఊర్లోకి అనుమతించేది లేదన్నట్టు అక్కడ ఉన్నటువంటి కామారెడ్డి కూడా గ్రామస్తులంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అతనికి తన కూతురు పడినటువంటి శిక్ష తనకు ఆ విధంగా పడాలి, అప్పుడే మేము శాంతిస్తామంటూ వాళ్ళు ఆందోళనకు దిగారు. ఉదయం కొంత ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అక్కడ పోలీసుల బందోబస్తు ఏర్పాటు చేశారు. మరోవైపు ఇక్కడ ప్రతాప్ సింగారం వద్ద ఉన్నటువంటి మూసీ నది వద్ద అతను పడేశారని శరీర భాగాలని ఒక్కొక్కటిగా తల ఒకసారి, చేతులు ఒకసారి, ఇలా 2 సార్లుగా అక్కడికి వచ్చి ఆయన పడేసిన విషయం నిన్న అతను పోలీసుల ముందు చెప్పడం జరిగింది. అయితే నిన్న అతన్ని తీసుకొని వచ్చి కొంత గాలింపు చర్యలు చేపట్టారు. పడేసిన చోట వెతికారు. కానీ నిన్న 10 కిలోమీటర్ సుమారు ఆ మూసి ఉధృతంగా ప్రవహిస్తుంది. ఎందుకంటే గత కొన్ని రోజులుగా వర్షాలు కురవడం, అక్కడి నుంచి కూడా మూసి ఫ్లో అత్యధికంగా ఉండడంతో అక్కడ గాలింపు చర్యలు కొంత ఇబ్బందికరంగా మారింది. అది కూడా పడేసి కొన్ని గంటలు కావడంతో కొన్ని కిలోమీటర్ల మేర కొట్టుకుపోయిందని భావించి సుమారు 10 కిలోమీటర్ల మేర ఆ గాలింపులన్నీ చర్యలన్నీ కూడా చేపట్టడం జరిగింది. కానీ నిన్న రాత్రి వరకు గాలించిన DRF బృందాలకు కానీ పోలీసులకు కానీ ఎటువంటి ఆనవాళ్లు కూడా లభించలేదు. అతను కూడా ఆ మూసీ నది ప్రవాహంలో కూడా ఎటువైపు వెళ్తున్నటువంటి ప్రవాహం వైపు కూడా కొన్ని ఎగువ ఉన్నటువంటి ప్రాంతాల వాళ్ళకు కూడా పోలీసులకు కూడా సమాచారం అందించి అక్కడ కూడా గాలింపు చర్యలు చేపడుతున్నారు. నల్ల కవర్లు అతను పడేసినట్లు చెప్పినట్టు భాగంగా ఆయన చెప్పినటువంటి ఆనవాళ్ల భాగంగానే పోలీసులు గాలింపు చర్యలు చేపడుతున్నారు. కానీ ఇప్పటి వరకు ఎటువంటి ఆనవాళ్లు పోలీసులకైతే లభించలేదు. ప్రస్తుతం ఇంకా అక్కడ DRF బృందాలు గాలిస్తూనే ఉన్నాయి. ఆ హ్యాంగర్లు పెట్టి పడేసిన చోట ఒకవైపు వెతుకుతున్నట్టు, మరొక వైపు ఫ్లో ఉన్నటువంటి ఎగువ వైపు కూడా కొంతమంది పోలీసులు DRF బృందాలతో కలిసి గాలిస్తున్నారు. ఈ కుటుంబ సభ్యులు మాత్రం తమ కుమార్తెకు సంబంధించిన స్వాతికి సంబంధించినటువంటి శరీర భాగాలన్నీ కూడా తమకు అప్పజెంపాలి, దాంతో పాటుగా అతన్ని ఎన్కౌంటర్ చేయాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఆల్రెడీ ఇప్పుడు వికారాబాద్, కామారెడ్డి కూడా గ్రామంలో ఉద్రిక్త వాతావరణం కొనసాగుతుంది. వాళ్ళు ఇంకా ఆందోళన కొనసాగిస్తున్నా ఉన్నారు. సో ప్రస్తుతానికైతే ఇతన్ని నిందితుడిని అరెస్ట్ చేసినటువంటి పోలీసులు మహేందర్ రెడ్డిని మరొకసారి అతని కస్టడీలో తీసుకొని ఆ శరీర భాగాల కోసం మరొకసారి గాలించే అవకాశం మనకు కనిపిస్తోంది.
ధన్యవాదాలు నాగార్జున.